హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది చాలా మందికి అయితే వచ్చాయండి. మరి కొంతమంది రైతుల ఖాతాలో ఇప్పుడు దాకా వచ్చేసి డబ్బులు అయితే పొందలేదు, ఇంకా బాధపడుతున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో పాత లెక్క ప్రకారం చూసుకుంటే ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులకైతే రాలేదో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుందో వాటి గురించి మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ రోజు వీడియోలో వచ్చేసి మీరైతే ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే ఉన్నాయో వాటికి పెట్టుబడి సంగీత డబ్బులు ఎలా వస్తున్నాయో వాటి గురించి మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో ఒక్కసారి వీడియోని మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు రైతు భరోసా పథకం ద్వారా మనకైతే 15,000 రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు. ఇప్పుడు అది కాకుండా మనకి 12,000 రూపాయలు చొప్పున మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారని ఇంకా చాలామంది రైతన్నలు అయితే కోపంతో అయితే ఉన్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందే వాళ్ళ సంఖ్య అనేది చాలా వరకు అయితే తగ్గిస్తూనే ఉన్నారండి. హామీలు ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వలేకపోతుందని ప్రభుత్వం ఇప్పటికే చాలా కోపంతో అయితే ఉన్నారు. కాబట్టి రైతన్నల కోసం మనకైతే జూబ్లీ హిల్స్ తర్వాత ఎలక్షన్ తర్వాత పాత బకాయిలు ఇస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి, నవంబర్ 19వ తారీఖున. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో దాదాపుగా ఇంకో 2,000 కోట్ల రూపాయల నుంచి 2,500 కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. సో ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే హామీలు ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే కొంతమంది రైతుల ఖాతాలో కొన్ని బ్యాంక్ అకౌంట్స్ అనేది హోల్డ్లో ఉండడం వల్ల వచ్చేసి కొంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చినా సరే వాళ్ళకైతే మెసేజ్ అనేది రాకపోవచ్చు అండి. ఒక్కసారి మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుని ఉండండి. రైతు భరోసా వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు మాత్రమే మనకైతే వస్తున్నాయండి. యాసంగి సీజన్ అనుకోవద్దు, ఎందుకంటే యాసంగి సీజన్ ఇంకా మనకైతే చాలా టైం అయితే ఉంది వచ్చేదానికి. అలాగే గతంలో కూడా కొంతమంది రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు ఇచ్చి మరి కొంతమంది అలా చేశారు. సో ఈసారి కూడా అలా కాకుండా అన్నీ వచ్చేసి మనకైతే డబ్బులు వచ్చే విధంగా ఉంటే ఇంకా బాగుంటుందని ఇంకా చాలామంది రైతన్నులు అయితే ఆశిస్తున్నారండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం లైక్ చేసుకోండి.